మెగా ఫ్యామిలీలో వారసులంతా ఏదో ఒక రకంగా చిత్ర పరిశ్రమలో ఉన్నారు. మరి పవర్ స్టార్ Pawan Kalyan గారి వారసుడు akira nandan ఎంట్రీ ఎప్పుడంటూ ఫ్యాన్స్ ప్రశ్నిస్తూ ఉన్నారు. గతంలో నేడు రేపు కథ సిద్ధమంటూ వార్తలు హల్చల్ చేసినా ప్రచారంగానే తేలిపోయింది. అయితే అప్పటి పరిస్థితులు వేరు, ఇప్పుడు వేరు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో కూటమి ఘన విజయంలో కీలక పాత్ర పోషించిన Janasena ని చంద్రబాబు నాయుడు గారి కేబినెట్లో ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. దీంతో త్వరలోనే ఆయన తన సినీ కెరీర్కు గుడ్ బై చెబుతారనే ప్రచారం ఊపందుకుంది. చేతులున్న ఓజీ, హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సినిమాలు విడతల వారీగా కంప్లీట్ చేసి పూర్తి సమయాన్ని రాజకీయాలకు, ప్రజాసేవకు కేటాయించాలని Pawan Kalyan గారు భావిస్తున్నారు. దీంతో పవన్ను తాము అకీరానందన్తో చూసుకుంటామని, వీలైన త్వరగా కొడుకుని ఇంట్రడ్యూస్ చేయాల్సిందిగా పవర్ స్టార్పై ఒత్తిడి పెంచుతున్నారు అభిమానులు. అకీరాను హీరోగా పరిచయం చేయడానికి ఇదే సరైన సమయమనే వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. మెగా కుటుంబంలో ఎంతమంది హీరోలు సినిమాలు రిలీజ్ అయినా పవన్ సినిమాలు రావడం లేదనే బాధ వారిని వేధిస్తోంది. అందుకే కొడుకుని త్వరగా రెడీ చేయాల్సిందిగా ఈ స్థాయిలో ఒత్తిడి చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అకీరానందన్కి mega power star Ram Charan తాజాగా ఒక ఖరీదైన గిఫ్ట్ని ఇచ్చారట. దీంతో షాక్ అయ్యారట ఆయన తల్లి రేణుదేశాయ్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. ఇకపోతే దాదాపు ఆరు పాయింట్ నాలుగు హైట్తో అచ్చుగుద్దినట్లు Pawan Kalyan ఉండే అకీరానందన్లో హీరోకు కావాల్సిన క్వాలిటీస్ అన్నీ ఉన్నాయి. అయితే కుర్రాడికి మ్యూజిక్పై బాగా ఇంట్రెస్ట్ ఉందని సన్నిహితులు చెబుతున్న విషయం మనకందరికీ తెలిసిందే.